లోకల్ మేకలు అండి, నాటు మేకలు. అన్న సూడి మేకలేనా? ఈ సూడి ఒకటి, ఒక మేక సూడి, ఒక మేక పిల్ల తల్లి. ఏం ధర చెప్పినావే?
ముప్పై ఆరు ముప్పై నాలుగు
ముప్పై ఆరు చెప్పినా ముప్పై నాలుగుకి ఇస్తాం. ఓకే, మేకలు మాత్రం నల్ల మేకలు అంటే ఈ రకం ఉన్నాయి. పిల్లతో సహా ముప్పై నాలుగు తోటి ఇస్తాం, ముప్పై నాలుగు వేలకి ఇస్తా అంటున్నాండి. థర్టీ ఫోర్ థౌజండ్కి ఇస్తా అంటుండు. పదిహేడు పదిహేడు వేలు చెప్తున్నాను అన్నట్టు, అంతేగా? ఒకటి సూడి మేక, ఒకటి పిల్ల మేక. అదే అదే. ఎంత అడుగుతారు వీళ్ళు? ఎంత అడుగుతారు? ముప్పై అడుగుతారా? ఓకే, ముప్పై వేలు అడుగుతున్నట్టు అండి. మేకలు మాత్రం మంచి హైట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి మేకలు. నాటు మేకపోతులు అండి. అన్న ఎన్ని ఉన్నాయా పోతులు ఇవి? ముప్పై పోతులు ఉన్నాయా? మొత్తం నాటేనా? నాటు మేకపోతులేనా? మొత్తం లోకల్ నాటు మేకపోతులు అండి. ఈ రకం ఉన్నాయి పోతులు అయితే. ఓకే, మొత్తం ముప్పై ఉన్నాయా? ఏం ధర చెప్తున్నాయి మరి?
జత ముప్పై రెండు.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నావా? కొద్దిగా ఎక్కువనే చెప్తున్నట్టున్నావు రేటు.
దిగచ్చు, అక్కడ మాట్లాడచ్చు.
అట్లా మాట్లాడితే తగ్గుతుంది. భయాన పెట్టి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా రేట్ అనేది తగ్గుతుందండి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఈ రకం ఉన్నాయి మేకపోతులు. ఇంత పెద్ద లాట ఇప్పుడే వచ్చింది, తక్కువ వచ్చు ఇక్కడికి. ఇది పెద్ద లాటే వచ్చింది ఈ వారం. నాటు మేకపోతులు ముప్పై రెండు వేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. కొన్ని వేరేగా ఉన్నట్టున్నాయి, మిక్స్ ఉన్నట్టున్నాయి మేకలు. మన పెళ్ళి దానికి పనిచేస్తాయండి ఇవి మేకలు. కటింగ్ పర్పస్ మేకలు అండి, మీట్ పర్పస్ ఇవన్నీ. ఒకటి ఈచ్ వన్ పన్నెండు వేలతో ఇస్తా అంటుండు, పన్నెండు వేలు చెప్తాడు అన్న. ఫైనల్ రేట్ ఏం రేట్ ఇది? ఫైనల్ పన్నెండు వేలు ఇస్తావా? ఎంత మాంసం ఎంత వెళ్తాయి అన్న ఇవి?
ముప్పై పదహారు కిలోలు.
పదహారు పదిహేడు కిలోలు వెళ్తుందా? పదహారు పదిహేడు కిలోలు మాంసం వెళ్తుంది అంటున్నాడు. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే, కటింగ్ పర్పస్ మేకలు ఇవి. ఏ మేకలు అంట?
ఏ మేకల పోయింది?
కట్టబడ మేకలు. ఓకే,
బాబు బాబు.
నాటు మేకలు అండి. మన సిద్దిపేట కూడా వచ్చినాయి మొన్న ఇవి. కాళ్ళ మీద ఉన్నాయండి మేకలు, హైట్ ఉన్నాయి, మంచి హైట్ ఉన్నాయి. పదహారు వేలతో ఇస్తా అంటుండే ఇవి. పెద్ద సైజు మేకలు, సడే మేకలు, ఓన్లీ పిల్లలు ఏం లేవు. వీళ్ళ అన్న చాయ్ తాగుతుండు. సిక్స్టీ థౌసండ్ తోటి ఇస్తా అంటుండే ఇవి, సడే మేకలు ఓన్లీ. ఓకే, లోకల్ మేకలు అండి ఇవి, నాటు మేకలు ఇవి కూడా.
ఈ రకం ఉన్నాయి మేకలు. పెద్ద మేకలు ఎన్ని ఉన్నాయి పెద్ద మనిషి? ఆరు పెద్ద మేకలు, పిల్లలు ఏడు. ఓకే, ఈ రకం ఉన్నాయండి పిల్లలు అయితే. పెద్ద పిల్లలు ఉన్నాయి ఇవి కూడా. ఆరు పెద్ద మేకలు, ఏడు పిల్లలు. ఎంత చెప్పినావు ధర ఇవి?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు చెప్పినావు. కొంచెం ఎక్కువనే చెప్తున్నావు కదా రేటు. ఏం చెప్పలేదా? బరాబరేనా? మాట్లాడితే తగ్గుతుంది కాబట్టి. ఓకే, మాట్లాడితే తగ్గుతుంది కాబట్టి రేట్ అనేది ఎక్కువ తగ్గ ఎక్కువనే చెప్పిన లక్ష ఇరవై వేలు అంటాను. మనం మాట్లాడుకోవచ్చు. Siddipet. Okay, one lakh twenty thousand అండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ బేరమే కదండి, మనం భయాన్ని పెట్టి మాట్లాడితే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఒక ఆరు ఆడి ఏడు మొగయండి. ఇలా పోతు పిల్లలు ఉన్నాయి. పదమూడు వేలు జత చెప్తాడు. పిల్లలు కూడా మంచిగానే ఉన్నాయి. థర్టీన్ థౌజండ్ జోడి.
పదిహేను వేలు.
ఎంత చెప్పినా? పదమూడున్నర. వాళ్ళు పదమూడున్నర చెప్పారండి, పదివేలు అడుగుతాడు అతను.
ఏ యాక్షన్ చేస్తాను, గిత్త గిత్త దోపుతావు వాటిని.
దానికి పిల్లలు మాత్రం మంచిగా ఉన్నాయండి. థర్టీన్ థౌజండ్ వాళ్ళు చెప్తారు, పదకొండు వేలు వీళ్ళు అడిగారు. మగ వీళ్ళు ఆడవీళ్ళు మిక్స్ ఉన్నాయి.
ఇగో పదివేలతో వీళ్ళు కొట్టమంటే వీళ్ళు అందరు కొట్టమంటే ఉట్టుకున్నారు.
అన్న అన్న ఒక నిమిషం, ఇలా మొత్తం ఏంటి? ఆడి ఎన్ని మగ ఎన్ని?
అది ఇగో అవి సగం ఇవి సగం, అవి సగం ఇవి సగం.
యూట్యూబ్ అనేది యూట్యూబ్ అయినా ఆయనలో బేరం
అవి ఉన్నాయా? వీళ్ళు పత్తోడు అడిగారా?
ఓ పోడా.
ఓకే, పన్నెండు వేలకి ఇస్తావా ఇది?
యూట్యూబ్ బేరం
పన్నెండు వేలకి ఇస్తావా మొత్తం లాట్ అయితే? వీళ్ళు పదివేలు అడుగుతారండి, పన్నెండు వేలకి ఇస్తా అంటున్నారు లాట్ అయితే. పిల్లలు కూడా పెద్ద పిల్లలే ఉన్నాయి. అదే బయట పెట్టి మాట్లాడుతున్నారు కదా, తగ్గుతుంది రేట్ అనేది. ఓకే, నాటు మేకలు అండి. పోతులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి. ఇలా ఈ రకం ఉన్నాయి మేకలు. అన్న ఎన్ని మేకలు ఉన్నాయి?
పోతులు మేకలు పదిలే
పోతులు మేకలు పది ఉన్నాయా? ఓకే, లాట్ మీద ఏం ధర చెప్తున్నావు మొత్తం పది మేకలకు? ధర వాళ్ళు చెప్తారా? చెప్పే.
అన్ని పన్నెండుతో చెప్తాను.
పన్నెండుతో చెప్తున్నావా? లాట్ లాట్ మొత్తం చిన్నవి పెద్దవి ఉన్నాయండి. మేకపోతులు ఉన్నాయి, కొన్ని మేకలు ఉన్నాయి, కొన్ని మరకలు ఉన్నాయి. పన్నెండు వేలతో చెప్తున్నావా? ఈచ్ వన్ పన్నెండు వేలు చెప్తున్నా, ఇరవై నాలుగు వేలు జోడి చెప్తాను. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే. ఇవి నాలుగు పోతులేనా?
నాలుగు పోతులు
ఎంత చెప్పినావు ధర?
పన్నెండు వేలున్నర.
పన్నెండు వేలు నర చెప్పినావా? నాలుగు మేకపోతులు అండి, పన్నెండు వేల నరతో చెప్తాను ఒకటొకటి ఈచ్ వన్. అతను పదివేలు అడిగిందా?
పదకొండు వేలు అడిగారు.
పదకొండు వేలు ఇయ్యలే.
ఇయ్యలే.
ఓకే ఓకే, ఈ రకం ఉన్నాయండి మేకపోతులు. పన్నెండు వేలు చెప్పిండు, పదకొండు వేలు అడుగుతున్నాడు వాళ్ళు.
చెప్పే ఇచ్చేసారు చెప్పే.
ఎంత చెప్పినాయి పొట్టేలు ఇవి?
నలభై వేలు.
నలభై వేలు చెప్పినావా? వాళ్ళు ఎంత అడిగారు?
ముప్పై ఐదు వేలు అడుగుతురు.
ముప్పై ఐదు వేలు అడుగుతురా? ఓకే, ముప్పై ఐదు వేలు అడుగుతున్నాడు అండి ఫ్రెండ్స్. ఇవి పెద్ద సైజు పొట్టేలే, పెద్దగా ఉన్నాయి పిల్లలు మాత్రం. పొట్టేళ్ళు తగుర్లు. థర్టీ ఫైవ్ థౌసండ్కి ఐదు ఆల్రెడీ అయిపోయింది బేరం. పట్టుకున్నావా బేరం? పట్టుకున్నావు కదా ఆల్రెడీ, అయిపోయింది కదా బేరం.
బయట పట్టుకున్నా.
ముప్పై ఐదు వేలకు అయిపోయింది. ఏలుబాటు గోళ్ళు అండి, కొన్ని సూడి గోళ్ళు ఉన్నాయి ఇవి. ఇలా పిల్లలు ఏం లేవా ఇలా? సూడి గోళ్ళేనా అన్ని? ఏం ధర ఉందా మరి? ఏం ధర ఉంది?
పది రూపాయలు బేరం కాదు, నేను ఆడి పక్కరా.
ఇరవై ఐదు వేల జత. ఓకే, ఇరవై ఐదు వేల జత అండి సూడి గోళ్ళు ఇవన్నీ. ఎర్ర జుడిపి మిక్స్ ఉన్నాయి, క్రాస్ జుడిపి మిక్స్ ఉన్నాయని ఇరవై ఐదు వేల జత చెప్తాడు. సూడి గోళ్ళు కొన్ని సడేలు ఉన్నాయి, కొన్ని సూడు ఉన్నాయి. ఇలా నెల్లూరు జోడిపి అండి గోళ్ళు. కృష్ణాసత్రలో అన్న ఒకటే వేస్తాడు నెల్లూరు జోడిపి, ఎక్కువ శాతం వేస్తాడు నెల్లూరు జోడిపి ఎక్కువ వేస్తాడు. అడుగుదాం రేట్ అడుగుదాం. గోళ్ళు మాత్రం సైజు మంచి సైజు ఉన్నాయండి. కొన్ని పిల్లలు కనబడుతున్నాయి, కొన్ని సూడి గోళ్ళు కనబడుతున్నాయి. అన్న నమస్తే అన్న, ఎన్ని గోళ్ళు తెచ్చినావు
వంద వంద.
అన్నా? వంద తెచ్చినావా? ఓకే. పిల్లలు ఏమున్నాయి అన్న ఇలా? పిల్లలు ఎన్ని ఉన్నాయి? పిల్లలు
పిల్లలు లేవు, దూడ పిల్లలు ఉన్నాయి పెద్ద
దూడ పిల్లలు ఉన్నాయి పెద్ద, చిన్న పిల్లలు ఏం లేవా?
చిన్న పిల్లలు చూడు అన్ని
అంటే సూడి గోళ్ళేనా కొన్ని? అన్న ఏం ధర ఉన్నాయి అన్న గోళ్ళు ఇవి?
ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు ఉన్నాయి జత.
ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు చేతున్నాయా సూడి గోళ్ళు? ఈ రకం ఉన్నాయి గోళ్ళు అండి, జబర్దస్త్ ఉన్నాయి గోళ్ళు, మంచి హైట్ ఉన్నాయండి. ఇరవై ఆరు వేలు కొన్ని ఉన్నాయి, ఇరవై ఏడు వేలు కొన్ని ఉన్నాయి. గొర్రెని బట్టి రేట్ అని చెప్తాడు. గోళ్ళు మాత్రం ఈ సైజు ఉన్నాయి, ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు జత ఇస్తా అంటుండు. ఓకే అన్న నెంబర్ కూడా నీకు వీడియోలో పెడతా అండి. మనం చాలామంది సబ్స్క్రైబర్లు అడుగుతారు జుడిపి గోళ్ళు ఉంటే చెప్పని. హుస్నాబాద్లో మాత్రం ఈ అన్న ఎక్కువ తెస్తుంటాడు, జుడిపి గోళ్ళు ఎక్కువ తెస్తుంటాడు. ఈ వారం మాత్రం గోళ్ళు మంచిగా ఉన్నాయి. అడుగుదాము రేటు. అన్న మొబైల్ నెంబర్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జబర్దస్త్ ఉన్నాయి గోళ్ళు అయితే. అన్న నీ ఫోన్ నెంబర్ చెప్పన్న.
Nine one six zero two double five seven six seven.
Nine one six zero two double five seven six seven. Sammaiah కదనే అన్న పేరు సమ్మయ్య అండి. ఎనీ టైం గొల్లు చేస్తుంటాడు హుస్నాబాద్ అంగట్లోకి, హుస్నాబాద్కి.
Husnabad Husnabad Husnabad.
ఎక్కువ జుడిపి గొల్లు ఎక్కువ చేస్తుంటాడు అండి. ఎవరు కావాల్సిన వాళ్ళు మనకు సబ్స్క్రైబర్ చాలా మంది ఫోన్ చేస్తారు జుడిపి కావాలని. ఈ అన్నకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా అవైలబుల్ ఉంటాయి అన్న దగ్గర. ఇప్పుడు యాభై వంద అట్లా తెస్తూనే ఉంటాడు మార్కెట్లోకి.
జోడి పద్నాలుగు వేలు పోయినా?
ఆ జోడి పద్నాలుగు వేలు.
అవి రెండా?
ఎనిమిది పిల్లలు అన్న.
ఇవన్నీ అవేనా?
ఇవన్నీ అవి.
ఆహా, ఈ అన్నయ్యనా?
అన్నీ ఎనిమిది పద్నాలుగు వేలు.
ఏడు వేలు కూడా కొను నువ్వు నువ్వే కొన్నావా?
నేనే రెండు పక్కపోయినా, నేనే అమ్మినా మన
అమ్మినావా? Okay okay. పద్నాలుగు ఏముంది? పద్నాలుగు వేలు పోయినాయి అవి.
మొత్తం ఎనిమిది సనుగులు పద్నాలుగు వేలకు ఏడు వేలకు
జోడి పద్నాలుగు వేలు. ఓకే ఓకే. ఈ రకం ఉన్నాయండి. ఫోర్టీన్ థౌసండ్ కొనడం జరిగింది వీళ్ళు ఆల్రెడీ.
పోతులేను.
అన్ని పోతులే. అదే గొర్రెపొట్టలే కనబడుతున్నాయి కానీ మొత్తం గొర్రెపొట్టలే. ఏడు వేలకు ఒకటి.
ఎంత రెండు
ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం ఇవి?
పన్నెండు
పన్నెండు పిల్లలు ఉన్నాయా? రేట్ ఏం చెప్తున్నావు?
పన్నెండు వేలు చేద్దాం.
పన్నెండు వేలు చేద్దాం. ఓకే, ఈ రకం ఉన్నాయండి పిల్లలు. మొత్తం మగ పిల్లలే, పన్నెండు పిల్లలు, పన్నెండు వేలు చేతిస్తా అంటాడు. మరి బండ్లు వేసిన కొన్నారా లేకుంటే బేరం అవుతుందా?
బేరం అవుతుంది, బేరం అవుతుంది.
బేరం అవుతుందా?
పదకొండు చేత అడుగుతాడు.
Okay okay, right right right.
పన్నెండు అంటాడు, పదకొండుతో అడుగుతాను.
పదకొండు మీరు అడుగుతురా? పదకొండు మీరు మీరు అడిగిరా?
పదకొండు నేను పదకొండు అడుగుతాను.
నేను పదకొండు అడిగి నువ్వు పన్నెండు వేలు చెప్పినావు. ఓకే, గొల్లు ఉన్నాయే కదా ఇవి?
గొర్రెలు మరి
ఓకే, ప్రశాంత్ దగ్గర ఎనీ టైం గొల్లు ఉంటాయండి. ఎల్వాడు గొల్లు ఉంటాయి, కటింగ్ పర్పస్ గొల్లు ఉంటాయి. ఈ రకం ఇవి కటింగ్ పర్పస్ ఉన్నాయి కొన్ని ఇలా కలిపి ఉన్నాయి.
అవి అవి కలిపి
ఏలివాడి కటింగ్ పర్పస్ కలిపి ఉన్నాయి. ఓకే, ఏం ధర ఉన్నాయి కటింగ్ పర్పస్ గొల్లు? ఏం ధర ఉన్నాయన్న?
మొత్తం లాట్ మొత్తం ఎనిమిదిన్నర ఇస్తాం.
లాట్ మొత్తం అయితే లాట్ మొత్తం ఎనిమిదిన్నరతో ఇస్తా అంటున్నాడు ఫైనల్ రేట్గా. కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని బక్కగా ఉన్నాయి. ఈ రకం ఉన్నాయండి గోల్డ్ అయితే ఎనిమిదిన్నరతో ఇస్తా అంటుండు. మంచి రీజనబుల్ తక్కువ రేటే మరి ఎనిమిదిన్నర అంటే ఇది.
ఏమో
కొన్ని బక్కగా ఉన్నాయి, చాలా బక్కగా ఉన్నాయి కొన్ని గోల్డ్ అయితే. హైట్ ఉన్నాయి గోల్డ్ కూడా మరి. ఓకే, ఈ వారం అయితే జీవాలు ఎక్కువనే వస్తున్నాయండి. వర్షం కూడా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ చినుకులు పడుతున్నాయి.
జత పదిహేడు వేలు కావాలి.
జత సెవెంటీన్ థౌసండ్ ఫైనల్గా ఇచ్చేస్తా అంటున్నాండి. సెవెంటీన్ థౌసండ్ జత ఫైనల్ రేటు.
యాభై యాభై యాభై
యాభై గోల్డా? యాభై గోల్డ్ అట. సెవెంటీన్ ఫైనల్ రేటు జత. ఏం ధర పెద్ద పటేల్ ఇది? ఇరవై రెండు వేల. ఇద్దరం పడేలేనా? ఇద్దరం పని చేస్తావా? అలాగే చదువుతుందా? ఓకే, ఇద్దరం పటేల్ అంటే ఇరవై రెండు వేలు చెప్తాడు. ఈ రకం ఉంది జుడిపి పిల్ల ఇది, జుడిపి పొటేలు. దీని వయసు ఎంత ఉంటుంది? నీ నీ వయసు కాదు, పొటేలు వయసు చెప్పు.
నీవైతే చెప్తాను,
సంవత్సరం ఉంటుందా?
నువ్వు వస్తావని అమ్ముతే మరి
సంవత్సరం ఉన్నారా? ఓకే,
అమ్ముతే వస్తావా?
అదే అదే. ఇలా మొత్తం ఎన్ని ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఇరవై మూడు మొత్తం ఒకే. ఓకే, ఇరవై మూడు పిల్లలు అండి. త్రీ మంత్స్ కిడ్స్ ఇవి. అన్న ఎంత అయిపోయినావు అనేది? ఎంత అయిపోయింది? పదమూడు వేలు జత. జత పదమూడు వేలు చెప్పిండంటే వాళ్ళు తొమ్మిది వేలు అడుగుతారు. బేరం చేసుకుంటారు. బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. పదమూడు వేలు చెప్పిండు. త్రీ మంత్స్ కిడ్స్ ఇవి.
అడిగే వాళ్ళు కొన్న వాళ్ళు మాత్రం తొమ్మిది వేలు అడిగిరట, తొమ్మిది తొమ్మిదిన్నర అడుగుతారట. దెబ్బ కొట్టే. Welcome to R S creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర స్టార్ట్ అవుతుందండి. తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి ఒకటి ఒకటిన్నర దాకా ఉంటుంది అంగడి అనేది. ఓకే, ఈ వారం హుస్నాబాద్ అంగడిలో గొల్లు బాగానే వచ్చినాయండి. గొల్లు వచ్చినాయి, కొన్ని మేకపోతులు కూడా బాగానే వచ్చినాయి. వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. వీడియో కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం మార్కెట్లోకి వెళ్ళి గొల్లు ఏ విధంగా ఉన్నాయో అడుగుదాము రేట్లు. అన్నా నమస్తే, ఎన్ని తెచ్చినా గొర్రెల?
అన్న ముప్పై తెచ్చినా.
ముప్పై తెచ్చినావా? ఓకే, ముప్పై గొల్లు సాధకం గొల్లే కదా, ఏలువాడు ఏలువాడు గొల్లే కదా, రెండు రకాలు ఉన్నాయి.
రెండు రకాలు ఉన్నాయి.
కటింగ్ పర్పస్ ఉన్నాయి, సాధకం గొల్లు ఉన్నాయి. ఓకే, ఈ రకం ఉన్నాయండి ముప్పై గొల్లు. కొన్ని ఏలువాడు గొల్లు ఉన్నాయని, కొన్ని కటింగ్ పర్పస్ గొల్లు ఉన్నాయని చెప్తాను. ఇలా ఈ రకం ఉన్నాయి గొల్లు అయితే. ఏం ధర చెప్తున్నావు మరి?
అన్న పద్నాలుగున్నర చెప్తున్నాను జత.
జత పద్నాలుగున్నర చెప్తున్నావు.
పద్నాలుగున్నర జత.
అది తక్కువ వేస్తున్నావు మరి, ఎంత తక్కువ చెప్తున్నావు?
అంటే గిరాకీ వాన పడుతుంది, వాన లేకపోతే కొర్ర ఎక్కువ అమ్ముతాయి.
వాన లేక వాన పడితే తక్కువ రేట్లు ఉంటాయా?
తక్కువ రేట్లు ఉంటాయి. ఓఏసీ బ్యాగ్ మాలు పక్క చక్క అన్ని వస్తాయి.
అంతేనా?
గ్యారంటీ.
ఓకే, కటింగ్ పర్పస్ గోల్ అండి పద్నాలుగున్నర జత ఇచ్చేస్తా అంటున్నాడు. ఫైనల్గా ఫైనల్ రేటు పద్నాలుగున్నరతో ఇస్తా అంటున్నాడు. కొన్ని గొల్లు పెద్దగా ఉన్నాయి కానీ మరి
పెద్దగా ఉన్నాయి కానీ పళ్ళు ఉన్నాయి. అయితే వాన పడుతుంది కాబట్టి
పళ్ళు లేవు, పళ్ళు లేవు. ఓకే, పళ్ళు లేవటండి. పద్నాలుగున్నరతో ఇచ్చేస్తా అంటుండు. వర్షాలు జర బాగా పడుతున్నాయండి మా దిక్కు, అందుకే ఆ రేటు తక్కువ ఇస్తా అంటాడు. గొల్లు మాత్రం మంచి హైట్ ఉన్నాయి. ఓకే ఓకే అన్న, ఇవి కూడా కటింగ్ పర్పస్ గొల్లు ఉన్నాయండి. ఇవి కూడా అడుగుదాం రేట్ ఏ విధంగా ఉన్నాయో. ఇవి ఎల్వాడే కటింగ్ పర్పస్ పోతాయినా?
పోతాయి.
ఏం ధర ఉన్నాయి ఇవి?
పదహారు వేలు చెప్తున్నాను.
పదహారు వేలు చెప్తున్నావా? సిక్స్టీన్ థౌసండ్ జత చెప్తున్నా అండి. ఏల్వాడ మన సారీ కటింగ్ పర్పస్ గొల్లు ఇవన్నీ. ఇవన్నీ పండ్లు ఊడిపోయినాయి, బక్కాయి చిన్నవి అన్నీ మిక్స్ ఉంటాయండి. ఇలా కటింగ్ పర్పస్ గొల్లు పదహారు వేలు చెప్తాడు. గొల్లు మాత్రం ఈ రకం ఉన్నాయి. ఇక్కడ కటింగ్ పర్పస్ గొల్లు ఎక్కువ వస్తుంటాయండి ఇక్కడికి. రే రేటు కూడా రీజనబుల్ ఉంటుంది ఇక్కడ కటింగ్ పర్పస్ గోల్డ్. ఇవి రంగులు పెట్టడం జరుగుతుందంటే అడుగుదాం అన్నాను. అన్నా ఇవి బేరమైందా? రంగులు పెడుతున్నావు
దారం కాలే, అమ్మడానికి తెచ్చినవి.
అమ్మడానికి తెచ్చినావా? ఆహా, ఏర్పాటు ఏర్పాటు కోసం రంగు పెట్టుకుంటున్నావా?
ఏర్పాటు కోసం రంగు.
ఓకే, ఎన్ని గోళ్ళు తెచ్చిర్రు అన్న?
నలభై.
నలభై గోళ్ళు తెచ్చిరా? ఏలువాడు పని చేస్తాయా?
పని చేస్తాయి.
ఏలువాడు గోళ్ళేనా?
ఎలువాడు గొర్రె.
పిల్లలేం లేవా?
పిల్లలు.
ఓకే, ఏం ధర ఉందన్న మరి ఇవి?
అంటే గొర్రెని బట్టి రేటు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉన్నది. ఓకే, సడే గొర్రెలు అండి మొత్తం ఎనిమిది వేలు తొమ్మిది వేలు గొర్రెని బట్టి రేట్ ఇస్తా అంటాడు. గొర్రెలు మాత్రం మంచి ఐడియా ఉన్నాయండి, ఇవి కూడా జబర్దస్త్ ఐటమ్ ఉన్నాయి. ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తున్నాను రేట్ అయితే, మంచి రీజనబుల్ రేట్ ఇది కూడా.
చెప్పనా?
ఓకే, రెండు మేకపిల్లలకి ఏం ధర చెప్తున్నావు?
రెండింటికి పదిహేను వేలు చెప్తాను.
పదిహేను వేలు చెప్తున్నావా? గుడ్డలు ఏమున్నా కానీ బగ్గ బగ్గ చెప్తున్నావు ధర
సరే, పద్నాలుగున్నర ఇస్తా.
పద్నాలుగు. ఓకే, చిన్నపిల్లలు అండి.
పోతులు అవి
పోతులేనా రెండు?
రెండు పోతులే, మేక పోతులు.
ఫైనల్గా ఏమి ఇస్తావు మరి?
ఇక ఫైనల్ అంతే ఇక.
పద్నాలుగు ఇస్తావు. ఓకే ఓకేనే, సరే సరేనే. ఈ వారం జర పొట్టేలు అయితే ఎక్కువ వచ్చినాయండి. ఈ సైజు పొట్టేలు జర బాగానే వచ్చినాయి ఈ వారం. ఒక ఐదారు గుంపులు రావడం జరిగింది. ఓకే, ఈ పిల్లలు బాగున్నాయి, ఈ సైజు పిల్లలు బాగున్నాయి. నిమిషం అన్న, ఈ సైజు పిల్లలు ఏం రేటు ఉంటాయి? ఈ పెద్ద పిల్లలు ఏం రేటు ఉంటాయి? ఈ పెద్ద సైజు పిల్లలు ఇరవై ముప్పై ఉన్నాయి. ఆ పొట్టేలు ఇవి పదమూడు వేలకు ఒకటి, ఇరవై ఆరు వేలు జోడి.
పదమూడు వేలు
ఫైనల్గా ఏమొస్తుంది మరి?
ఫైనల్గా పన్నెండు వేలు దాకా వస్తుంది. ఒకటే ఇరవై నాలుగు
ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు వస్తుంది. అరే అరే, ఈ రకం ఉన్నాయండి పిల్లలు, పెద్ద సైజు పిల్లలు అండి ఇవన్నీ. ఇరవై మూడు వేలతో ఇచ్చేస్తా అంటుండు. ఈ రకం ఉన్న పిల్లలు అయితే అదే అదే చెప్పడం మాత్రం ఇరవై ఆరు వేలు చెప్తుండు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఇస్తా అంటుండు. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి ఇలా కూడా. ఎన్ని పిల్లలు ఉన్నాయన్న మొత్తం ఇలా? ముప్పై ముప్పై పిల్లలు ఉన్నాయి. ఓకే ఓకే రైట్ అన్న. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి మొత్తం. ఈ సైజు పిల్లలు ఎక్కువ వచ్చినాయి ఈ వారం. ముప్పై పిల్లలు రాకుండా ఇలా ఇరవై ఇరవై మూడు తోడిస్తున్నట్టు జత. ఇంకా మనం భయాన్ని పెట్టి మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, ఈ రకం పొట్టేలు ఈ వారం ఎక్కువ వచ్చినాయండి. జబర్దస్త్ పొట్టేలు వచ్చినాయి ఈ వారం. ఆ దసరా మూమెంట్ కాబట్టి పొట్టేలు కూడా బాగానే వస్తున్నాయి మార్కెట్లోకి. పిల్లలు మాత్రం ఈ రకం ఉన్నాయి. అన్న ఎన్ని పిల్లలు తెచ్చారు?
నలభై ఐదు
నలభై ఐదు పిల్లలు తెచ్చినావా? ఏం ధర ఉన్నాయన్న మరి?
పదివేల ఐదు వందలు పదకొండు వేలు ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి ఇరవై వేలు జోడి చెప్తున్నా అండి. ఇరవై ఇరవై ఒక వెయ్యి జోడి చెప్తాడు. ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే, పెద్ద సైజు పిల్లలు అండి ఇవి.
గిరాకే లేదు అసలు, ఒక్క ఇంతవరకు అడిగిన మనిషే లేడు.
గిరాకు లేదా అన్న? అడిగిన మనిషే లేడా? గిరాకులు లేవు అంటున్నాండి. పిల్లలు మాత్రం భారీగా వచ్చినాయి ఈ వారం సంతలోకి. ఇది మాంసం ఎంత వెళ్తా ఒక్కొక్క పిల్ల? ఇది
పదహైదు పద్నాలుగు
పద్నాలుగు పదహైదు కిలోలు వెళ్తుందా? ఓకే, లైవ్ వెయిట్ ఉంటుందా? ముప్పై కిలోలు ఉంటుందా లైవ్ వెయిట్ పిల్ల?
ఉంటుంది ఉంటుంది
ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో ఆ రేంజ్లో ఉంటుంది.
ముప్పై ఇరవై ఎనిమిది.
అదే అదే ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ముప్పై ఆ రేంజ్లో ఉంటుంది పిల్ల. ఈ రకం ఉన్నాయండి పిల్లలు మొత్తం పొట్టేలు పిల్లలు ఇవి. సింధనూరు పొట్టేళ్ళు అండి, జబర్దస్త్ ఉన్నాయి పొట్టేళ్ళు అయితే, మంచి హైట్ ఉన్నాయి. ఓకే తమ్మి మీయేనా?
మన మనడు మావాడు మావాడు పెద్దవాడిని.
పెద్ద మనిషా అన్నా మీయేనా పొట్టేళ్ళు? ఎన్ని తెచ్చినావు అన్నా? నలభై తెచ్చినావా? నలభై పొట్టేలు ఏం ధర చెప్తున్నావు అన్న?
ఒక్కొక్క దానికి అది
ఒక్కొక్కదానికి పద్దెనిమిది వేల ఐదు వందలు కూడా చెప్తాను.
పదిహేడు పద్దెనిమిది వేలు ఒక్కొక్క దానికి.
ఒక్కొక్కరు
కొంచెం రేటు బాగానే చెప్తున్నట్టున్నా.
ఇరవై ఇరవై ఐదు కిలోలు మీద ఉన్నాయి, ఇరవై ఐదు కిలోలు.
అదే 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 ఓకే, పద్దెనిమిది పద్దెనిమిది వేలు చెప్పడం జరుగుతుంది ఒక్కొక్కటి ఈచ్ వన్.
మైక్ కాస్ట్ అన్న
కొద్దిగా రేట్ అయితే ఎక్కువనే అంటే అనిపిస్తుంది. ఈ రకం ఉంది పొట్టేళ్ళు అయితే.
మంచిగా ఉన్నాయి ఫోటోలు. ఓకే,
సారు
మా మాంసపరంగా ఎంత వెళ్తుంది అనేవి?
ఈ పదకొండు వేల
మాంసపరంగా ఎంత వెళ్తుంది?
ఇరవై ఇరవై ఐదు కిలో వెళ్తుంది అన్న.
ఇరవై ఇరవై కిలోలు వెళ్తుందా?
కిలోలకు కోతులు ఉన్నాయి.
ఓకే, ఈ రకం ఉన్నాయండి. పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయండి. చూడుతుంది అటు ఇరవై ఇరవై కిలోలు వెళ్తాయి అంటుండండి.
లేపురా,
కాకపోతే అంత ఏం వెళ్ళాయి. ఇరవై పద్దెనిమిది పదిహేను.
పద్దెనిమిది కిలోలు, ఇరవై కిలోలు, ఇరవై రెండు కిలోలు ఉన్నాయి.
అదే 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 వాస్తవం వాస్తవమే. ఓకే, ఈ రకం ఉన్నాయండి.
లే పోడే లే మొత్తం నేను పెట్టుకుంటా. అయ్యో ఓ కాకా, ఏమైంది? శివాడు శివాడు
అదే ఉన్నది ఉంది, బాగానే ఉంది పోతు. ఈ రకం పోతులు ఈ వారం ఎక్కువ వచ్చినాయండి. జబర్దస్త్ పోతులు వచ్చినాయి. గిరాకు ఉన్నదా అన్న? మరేమన్నా గిరాకు ఉన్నదా?
గిరాకు లేదు.
గిరాకు లేదా? అంతేనా? పొట్టేలు మాత్రం బాగా వచ్చినాయి. తమ్మి ఉన్నది ఉన్నది ఉన్నది. పెద్ద సైజు పొట్టేళ్ళు అండి. పదిహేను వేలు ఉన్నాయి. సారీ, ఒకటొకటి పదిహేను పద్దెనిమిది వేలు చెప్తున్నాడు ఈచ్ వన్.
మా దగ్గర ఎప్పుడైనా ఉంటుంది మా గొర్రెలు మేకలు ఏమైనా ఉంటాయి. మా సెల్ నెంబర్ కావాలని చెప్తాం.
చెప్పు మీ సెల్ నెంబర్ చెప్పు.
Nine eight four double nine five seven nine three zero
మళ్ళీ ఏమో తమ్మి, nine eight four double nine five seven nine three zero.
nine five seven nine three zero.
Any time పొట్టేలు కానీ గొల్లు కానీ ఉంటాయా?
Any time ఉంటే ఎక్కడికైనా అక్కడ వేసి పంపు అన్న పంపుతాం మేము.
అవునా? ఓకే, వీళ్ళ దగ్గర ఎనీ టైం గొల్లు గొల్లు కానీ పొట్టేలు కానీ ఉంటాయట అండి. మీకు ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఎవరు తమ్మి మీది?
మా కరీంనగర్, కరీంనగర్ లోకల్.
కరీంనగరేనా? కరీంనగర్ లోకలేనా?
లోకల్.
Okay okay. ఇవే అట్లండి మొత్తం ఈ లాట్లు ఎక్కువ వచ్చినాయి ఈ వారం. ఈ లాట్ ఎక్కువ వచ్చినాయి ఇలాంటి పిల్లలు ఈ వారం. బాబు మీయేనా ఇవి?
మాయ్ మాయ్
ఏం దాతున్నాయి పొట్టేలు ఇవన్నీ లాటు?
ఒకటి ఇరవై ఆరు వేలు చెప్తాను.
ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు చెప్తున్నావా? ఓకే, లాట్ అయితే ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు చెప్తున్నాను జత మీద. జబర్దస్త్ ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయన్న?
యాభై ఒకటి.
యాభై పిల్లలా? యాభై యాభై నుంచి అరవయా? యాభై యాభై ఐదు అరవై మధ్యలో ఉంటాయని చెప్తున్నాడు. జబర్దస్త్ ఉన్నాయి పిల్లలు అయితే. ఈ వారం పెద్ద లాట్లు వచ్చినాయి పొట్టెల పిల్లలు. అన్న ఏళ్ళు వాడుకోవాలండి అవి? ఏలువాడి కటింగ్ అన్ని రకాలు ఉన్నాయా? ఏం ధరతోటి ఉన్నాయన్న?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు జత. పద్దెనిమిది వేలు జత ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉన్నాయి గోళ్ళు. కొన్ని ఏలువాడి పని చేస్తే కొన్ని కటింగ్ పని చేస్తా అని చెప్తారు. ఇప్పుడే వస్తున్నాయి గోళ్ళు ఇవి. సుడిగోళ్ళండి ఇవన్నీ?
సూడి గొర్రె అన్న.
సుడి కొన్ని సడలు రకరకాలుగా ఉన్నాయి ఇలాగా. ఓకే, ఏం ధర ఉన్నాయని ఇవి?
ఇవి జత వచ్చేసి ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి ఇచ్చేస్తున్నాం.
ఇరవై వేలు చెప్తున్నావా? ఇరవై ఇరవై ఒక వేలు చెప్తున్నాం గొర్రెను బట్టి రేటు. ఈ రకం ఉన్నాయండి గొర్రెలు. సూడి గొర్రెలు అంటున్నారు, కొన్ని సడేలు ఉన్నాయి. అవి మీయేనా? ఓకే ఓకేనా. ఈ రకం ఉన్నాయండి గొర్రెలు అయితే. ఇరవై వేలు జత, ఇరవై ఒక వెయ్యి చెప్తుండ్రు. గొర్రెను బట్టి రేటు ఇది.